ఎన్నో అందమైన కథలు, అందులో మనసుకు హత్తుకునేవి కొన్ని. ఇప్పుడు నేను చెప్పబోయేది వంశీ గారు రాసిన నల్లమిల్లోరిపాలెం కథలు అనే పుస్తకం నుంచి కుతుకులూరు సత్తిరెడ్డి గారి రెండో అబ్బాయి అనే కథ. ఎళ్ళబుద్ధేయడం లేదు స్కూల్కి, ఎగ్గొట్టాలని చూస్తున్నాను. ఒకవేళ వెళ్ళినా ధ్యాస చదువు మీద పడడం లేదు. అలాంటి నన్ను ఆ వేళ ఇంటర్వెల్లో దగ్గరికి పిలిచిన రాజు మాస్టారు బయటికెళ్ళి ఏమన్నా కొనుక్కోరా అంటా చిల్లీకాణి నా అరచేతిలో పెట్టారు. ముందు అర్థం కాలేదు. తర్వాత కంగారు పడిపోతా పరమానంద పడిపోతా స్కూల్ బయటకు వచ్చేసి ఐస్ ఫ్రూట్లు, జీళ్ళు, చీనా గవ్వలు ఒకటేంటి చాలా కొనుక్కుని తినేసి చొక్కా చివరితో మూతి తుడుచుకుంటా క్లాస్ రూంలోకి వస్తుంటే ఒరేయ్ అంటా దగ్గరికి రమ్మని పిలిచిన రాజు మాస్టారు, ఇవాళ వచ్చినట్టే రోజు ఇంటర్వెల్లో నా దగ్గరకు వచ్చేయి, ఈవేళ ఇచ్చినట్టే చిల్లీ కానీ ఇస్తాను, అయితే నాదో మాట మరి అంటా ఒక క్షణం ఆగి, ప్రతిరోజు పొద్దుటే స్కూల్కి వచ్చేయాలి నువ్వు, పక్కనున్న పిల్లలతో తింగరేషాలు వేయకుండా నేను చెప్పే పాఠం చక్కగా వింటూ అడిగిన ప్రశ్నలన్నిటికీ కరెక్ట్గా జవాబులు చెప్పాలి. నేను చెప్పినట్టు అన్నీ కరెక్ట్గా చేసావనుకో ఏడాది పొడుక్కి ఇస్తానే ఉంటాను ఎగాణి బిళ్ళ అన్నారు. ఇంకా నా సంబరం అంతా ఇంతా కాదు. ఆ రాగి డబ్బు కోసం టంచన్గా స్కూల్కెళ్ళి మా రాజు మాస్టర్ చెప్పినట్టు నడుచుకునేవాణ్ణి. అలా వెళ్తున్న నేను నాకు తెలియకుండానే ఆయన ఇస్తున్న రాగి డబ్బు సంగతి మర్చిపోయి పూర్తి ధ్యాస చదువు మీద పెట్టడం మొదలెట్టాను. అలా పెట్టేయడానికి కారణం చదువులో ఉన్న రుచి తెలవడం ఒక కారణమైతే, మా నాన్న చేసే హార్డ్ వర్క్ నేను చూడ్డం అస్సలు కారణం. ఇలా చెయ్యమని నాకు మా మాస్టర్ చెప్పారు. మా నాన్నకెవరు చెప్పారు? ఆయనకి మాస్టర్ లేరు కదా మరి. తెల్లవారుజాము ఐదు గంటలకే లేచిపోయిన నన్ను రామ్కోట వైపున్న మా పొలం తీసుకు వెళ్ళిపోయేవారు మా నాన్న. మాకున్న ఏడు కుంచాల పొలంలో పచ్చగడ్డి కోసి మోపు నెత్తిమీద పెట్టేవాడు. ఇంటికొచ్చాక గబగబా తయారైపోయి స్కూలుకి పరుగు. అక్కడ రాజు మాస్టర్ చెప్పినట్టు చదువు, ఇంటర్వెల్లో ఆయన ఇచ్చే రాగి డబ్బుతో బయటమ్మే చిల్లర తిళ్ళు కొనుక్కోడాలు. ఇంటికొచ్చిన తర్వాత నాలుగు గంటలకి గేదెల్ని తోలుకెళ్ళి కడుక్కొచ్చాక మళ్ళీ చదువు, హరికేన్ లాంతర్ వెలుగులో కళ్ళింతింత చేసుకొని చదువుకోవడం. మా పొలంలో పండే గోంగూర, కొత్తిమీర, టమాటాలు, పచ్చిమిరపకాయలు సంతలో దుకాణం ఎట్టి అమ్మేవాణ్ణి. ఆ వేళ వర్షం వచ్చి నేను పెట్టిన దుకాణంలో కాయగూరలు, పచ్చిమిరపకాయలు నీళ్ళల్లో కొట్టుకుపోతుంటే వాటిని ఏరుకోలేక అవస్థ పడతా ఒకటే ఇదిగా ఏడుస్తున్నాను. అది మామూలు ఏడుపు కాదు. వచ్చి నా భుజం మీద చేయేశాడు నాన్న.
ఆదివారం వస్తే పొలం వెళ్ళిపోయి మకాంలో ఈ వారం రోజులు గేదె గేదెలేసిన పేడకళ్ళన్నీ పోగేసి ఆ గుట్టలో ధాన్యం పొట్టేసి రాళ్లతో తొక్కి పోగెట్టాక ఆ పేడని ముద్దలు చుట్టి పిడకలెయ్యాలి. ఆ తర్వాత ఒంగొని కలుపు తీస్తుంటే నడుములోంచి నొప్పి. ఒరే బాబా, చదువుకుంటే ఈ కష్టాలుండవురా, లేకపోతే బతికినంతకాలం ఇలాగే కష్టపడాలా నువ్వు అన్న మా నాన్న మాటలు గుర్తుకొచ్చేటప్పటికీ ఒంగొని మళ్ళీ కలుపు తీయటం మొదలెట్టేవాణ్ణి అంటా చిన్న బ్రేక్ ఇచ్చారు శేషారెడ్డి గారు. మీలో ఇంత ఇంట్రెస్ట్ పెరగడానికి కారణం మీ రాజు మాస్టర్ ఇస్తున్న రాగి డబ్బులే కారణం కదా అన్నాను. అవును, ఆ డబ్బుల మీద ఆత్రం లేకపోతే స్కూల్కి వెళ్ళేవాణ్ణి కాదు కదా అంటా నవ్విన శేషారెడ్డి మళ్ళీ చెప్పడం మొదలెట్టారు. బిలో యావరేజ్ స్టూడెంట్ని, టెన్త్లో ఒక సబ్జెక్టు తప్పాను. ఇంటర్మీడియట్ అయ్యాక ఎంసెట్ కోచింగ్కి గుంటూరు వెళ్ళాను. పన్నెండు వేలు కడితే మెడికల్ సీట్ ఇస్తాం అన్నారు. వెళ్ళి మా నాన్నకి చెబితే, నీకు ఇద్దరు అక్కలు ఒక చెల్లి పెళ్ళికున్నారా, నువ్వు డాక్టర్ అయితే నాకు మామూలు ఆనందం కాదు, కానీ అంతేసి డబ్బు మనం కట్టలేం కదరా బాబు అన్నారు. దాంతో రామచంద్రాపురం విఎస్ఎం కాలేజీలో బిఏ అయ్యాక ఎంఏ చేయడానికి జబల్పూర్ వెళ్ళాను. ఎంఏ ఎకనామిక్స్ ప్యారలల్గా ఎల్ఎల్బి చేస్తున్న నాకు ప్రతి నెల ఇంటికాడి నుంచి రావాల్సిన ముప్పై రూపాయల మనీ ఆర్డరు రెండు నెలల నుంచి రావడం ఆగిపోయింది. అక్కడాళ్ళు ఏం కష్టాలు పడుతున్నారో అనుకున్న నేను ఒక లాయర్ గారి దగ్గర రాత్రుళ్ళు టైపింగ్ చేసే పనిలో చేరితే నెలకి ముప్పై ఐదు రూపాయలు ఇచ్చేవారు. కష్టం ఎక్కువైనప్పుడు బాధగా కళ్ళు మూసుకుంటుంటే ఎంత కష్టమైనా ఇష్టంతో చేస్తే ఇంకది కష్టం అనిపించదు అన్న మా నాన్న మాటలు గుర్తొచ్చేవి అంటా నవ్వారు. ఈ కష్టాల వెనకాల ఆ గ్రేట్ రాజు మాస్టర్ ఇచ్చిన చిల్లి కానీలే కారణం కదా అన్నాను. అవును అంటా నవ్విన శేషారెడ్డి గారు, ఆ కానీళ్లకో కథుంది, అది క్లైమాక్స్లో చెబుతాను అంటా నవ్వి మళ్ళీ మొదలెట్టారు. గ్రూప్ వన్ ఆఫీసర్ అవ్వాలని కలలుగన్న నేను అన్ని ఎగ్జామ్స్ రాస్తా పంతొమ్మిది వందల ఎనభై నుంచి ఎనభై నాలుగు దాకా చాలా ట్రై చేశాను. తెలుగు మీడియం చదవటం వల్ల ఇంటర్వ్యూలో ఫెయిల్ అయిపోయేవాణ్ణి. రాజమండ్రిలోనూ కాకినాడలోనూ పార్ట్ టైం లెక్చరర్గా చేసిన నేను ఏ రకమైన తృప్తి లేకుండా బ్రతుకుతున్నాను. రావు I Rao IAS academy గురించి మీరు వినే ఉంటారు. ఢిల్లీలో కోచింగ్ సెంటర్ పెట్టి కొన్ని వందల మందిని ఐఏఎస్ చేశారు ఆయనే కదా.
అవును, ఆయనకి ఏకలవ్య శిష్యుణ్ణి. ఆయన్ని ఆదర్శంగా తీసుకుని ఒక కోచింగ్ సెంటర్ స్టార్ట్ చేసే ఆలోచనతో నా భార్య బంగారం కాకినాడ శ్రీనగర్ ఆంధ్ర బ్యాంక్ బ్రాంచ్లో తాకట్టు పెడితే ముప్పై ఆరు వేలు వచ్చినాయి. నర్మదా మేడం అని ఆవిడ్ని బతిమలాడితే వాళ్ళింటి ముందు కటకటాల గదిలో రూమ్ ఇచ్చింది. అదే నా కోచింగ్ సెంటర్ ఆఫీస్ రూమ్. దాని ఎదురుగుండా నవభారత్ స్కూల్ అని ఉండేది. దాని ప్రిన్సిపల్ ఆండ్రూస్ అనే క్రిస్టియన్. లోపలికెళ్ళి ఆయన కాళ్ళకు నమస్కారం పెట్టాక విసిగించకుండా నా గురించి బ్రీఫ్గా చెప్పి, బిల్డింగ్ రెంట్కి తీసుకునే తాహతు నాకు లేదు, దయచేసి మీ బిఫోర్ స్కూలు ఆఫ్టర్ స్కూలు నాకు ఇస్తే నేను ఇన్స్టిట్యూట్ స్టార్ట్ చేస్తాను సార్ అన్నాను. నా పట్టుదల ఆయనకి నచ్చిందేమో తెలీదు. పెట్టుకో, రెంట్ వద్దులే అన్నాడు మహానుభావుడు. వచ్చిన ముప్పై ఆరు వేలు బ్యాంక్లోని లో నుంచి ఆరు వేలు తీసుకుని ఒక కుర్చీ, టేబులు, పాత టైప్ రైటరు కొని నర్మదా మేడం కటకటాల గదిలో ఆఫీస్ ఓపెన్ చేసి మిగతా ముప్పై వేలు పబ్లిసిటీకి ఖర్చు పెట్టేసి ఆండ్రూస్ గారి నవభారత్ స్కూల్లో కోచింగ్ సెంటర్ స్టార్ట్ చేసి లైఫ్లో మొట్టమొదటిసారి బ్యాంక్ కోచింగ్ ఇచ్చాను. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో ఆ ఫస్ట్ బ్యాచ్లోంచి నూట ఇరవై మంది బ్యాంక్ క్లర్కులుగా సెలెక్ట్ అయ్యారు. అప్పట్లో అదో సంచలనం అంటా సింపుల్గా నవ్వుతున్న రెడ్డిని చూస్తా, ఆనాటి రాజు మాస్టర్ చిల్లీ కానీ ఎంత పని చేయిస్తుంది అనుకున్న నేను, జీవితంలో పబ్లిసిటీ చాలా ముఖ్యమైంది కదా అన్నాను. మీరసలు పట్టించుకోరు కానీ సోదరా, పబ్లిసిటీకి చాలా ఇంపార్టెన్స్ ఇస్తాను నేను. నా భార్య ఉడికించిన మైదాపిండి బకెట్ తీసుకొని ఒక కుర్రాన్ని స్కూటర్ ఎక్కించుకొని పిఠాపురం నుంచి కాకినాడ దాకా నేనే పోస్టర్లు అంటించుకున్నాక ఆ మర్నాడు స్కూల్ స్టార్ట్ చేశాను. ఆఫీసు నేనే క్లీన్ చేసుకునేవాణ్ణి. పొద్దుట ఐదు నుంచి ఎనిమిది గంటల దాకా క్లాసులు చెప్పడం, తర్వాత పన్నెండు గంటల దాకా ఆండాళమ్మ కాలేజ్లో లెక్చరర్, లైబ్రేరియన్ ఉద్యోగాలు చేసేవాడిని. రెండు ఉద్యోగాలా? అవును, ఆ రెండు ఉద్యోగాలు పన్నెండు గంటల దాకా చేసి మళ్ళీ నా ఇన్స్టిట్యూట్కి వచ్చి పొద్దుయ్యేదాకా పాఠాలు చెప్పేవాణ్ణి. మరి నిద్ర నాలుగున్నర గంటలు. ఆనాటి నుంచి ఈనాటి దాకా అదే నాలుగున్నర గంటల నిద్ర. ఆ ఆ తర్వాత ఆండాలమ్మ కాలేజీలో పనిచేయగా వచ్చిన జీతం ఇక్కడ మాస్టర్లకు ఇచ్చేవాణ్ణి. అలా అవస్థలు పడతా నిలదొక్కునే ప్రయత్నం చేస్తా కొన్నాళ్ళకి స్కూల్ పెట్టడం కోసం ఒక ఖాళీ స్థలం తీసుకుని పాక వేశాను. కింద మట్టి నేల. మా ఆవిడొచ్చి పేడతో అలికేశాక స్కూల్ స్టార్ట్ చేశాను.
గదులుగా విడగొట్టడానికి తడికలు పెట్టి పేపర్లు అంటిస్తే పెన్సిళ్లతో కన్నాలు పెట్టేసేవారు స్టూడెంట్స్. ఇక్కడి నుంచి ఆదివారం వస్తే చాలు ఆ తడికలకి మళ్ళీ పేపర్లు అంటించేవాడిని. మా ఆవిడొచ్చి పేడతో నేల అలికేసేది. అలా అవస్థలు పడతా కొన్నాళ్ళకి గట్టెక్కిన మేము ఓ సైటు కొని శంకుస్థాపనకి కుతుకులూరులో ఉండే మా నాన్నగారిని పిలిస్తే వచ్చారు. ఆ రోజు తెల్లవారుజామున శంకుస్థాపన చేయబోతున్న టైంలో చెంబులు పట్టుకొని ఆరుబయలుకెళ్తున్న ఆడోళ్లు కనిపించారు. అది చూసి అదిరిపోయిన మా నాన్నగారు నన్ను పిలిచి, నువ్వు కొన్న స్థలం ఎక్కడుందో తెలుసా, బయలుదొడ్డి పక్కన కొంటావా అంటూ తిట్లు. నాకు అప్పుడే తెలిసింది ఆ ప్లేస్ గురించి. మొత్తానికి శంకుస్థాపన కార్యక్రమం అయిపోయింది. ఇక్కడి నుంచి స్కూల్స్, జూనియర్ కాలేజీలు, డిగ్రీ, బీఈడి, ఇంజనీరింగ్ కాలేజీలు అన్నీ అంతా సక్సెస్ అంటా మళ్ళీ ఆగిన రెడ్డి గారిని చూస్తా, ఆ రోజు రాజు మాస్టారు చిల్లికానీలు చాలా గొప్ప పనులు చేయించిని ఈయనతో అనుకున్న నేను కాసిని క్షణాలు అలా ఉండిపోయాక, మీరు సక్సెస్ సాధించి ప్రతిక్షణం చాలా అప్రమత్తంగా ఉండాల్సిన రంగం. మీ గొప్పతనం ఏంటంటే ఎదుర్కొన్న ఎత్తుపల్లాలు, చూసిన అనుభవాల్ని ఏదీ మర్చిపోకుండా, ఏదీ దాయకుండా చెప్తున్నారు. నేను దాచినా ప్రపంచం దాయదు కదా, అయినా దాచుకోవడం ఎందుకు? గత జీవితంలో జరిగిన చాలా లోపాలని, నేరాల్ని సక్సెస్ దాచేస్తుంది. అవును, దాయకుండా చెప్పండి, డిలే ఎందుకు అడగండి. జీవితంలో మీరు హర్ట్ అయిన సందర్భం ఏదైనా ఉందా అన్నాను. ఎందుకు లేదు అంటా నవ్వేసి ఇంటర్మీడియట్ పేపర్ లీకేజ్ కేసు గురించి చెప్తాను. అంతసేపు పెట్టుకున్న కళ్ళద్దాలు తీశారు. ఆయన్నే చూస్తున్నాను. పేపర్ లీక్ అయింది, మనకేం సంబంధం లేదు కాబట్టి ధైర్యంగా ఉన్నాను. తర్వాత రోజు నా దగ్గరకు వచ్చిన డిఎస్పి ఒకసారి స్టేషన్కి రండి అంటే వెళ్ళాను. కాసేపటికొచ్చిన ఎస్పీ త్రిపాఠి పేపర్లు మీరే లీక్ చేశారంట అంట చాలా వల్గర్గా మాట్లాడారు. ఆధారాలు చూపించమంటే ఆయన దగ్గర లేవు. ఇతనేదో వ్యక్తిగతమైన పగేదో పెట్టుకొని మాట్లాడుతున్నాడని అర్థమైంది నాకు. ఆరా తీయిస్తే ఆ ఆదిత్య త్రిపాఠి గారు ట్రైనీ ఎస్పీగా ఉన్న టైంలో సినిమా డైరెక్టర్ ఎస్వి కృష్ణారెడ్డి మా కాలేజ్కి వచ్చారు. అప్పుడు సభలో ఈ త్రిపాఠి గారి పక్కనే కూర్చున్న నా కాలు ఆయనకి తగిలిందంట. దానికి నేను సారీ చెప్పలేదంట. అది కక్షగా పెట్టుకున్న ఇతను మా ప్రిన్సిపాల్ని కొట్టించాడు. నలభై రోజులు నన్ను జైల్లో పెట్టించాడు. తర్వాత నేను ఎమ్మెల్యే అయ్యాక చేతులెత్తి సారీ చెప్పాడనుకోండి అన్న శేషారెడ్డి గారిని, ఇలా అడుగుతున్నానని అనుకోకపోతే ఒకదానికి సమాధానం చెప్పండి అన్నాను. ఏంటి అన్నారు. మీ జీవితంలో మీరు ఏడ్చిన సందర్భం ఏదైనా ఉందా?
అదోలాగా అయిపోయింది ఆయన మొహం. సినిమాల్లోలాగా లేచి నిలబడి ఎటో చూస్తున్నారు. నేనేం మాట్లాడలేదు. బయట గాలి బాగా వీస్తుంది, వర్షం వచ్చేలాగుంది. ఒకటుందండి అంటా మొదలెట్టారు. హాస్టల్లో కరెంటు పోల్ దగ్గర ఆడుకుంటున్న కుర్రాడికి షాక్ కొట్టింది. హాస్పిటల్కి తీసుకెళ్లి చాలా గట్టి వైద్యం చేయించాం, కానీ ఆ కుర్రాడు మాకు దక్కలేదు. శ్రీకాకుళం జిల్లాలో ఉన్న ఆ కుర్రాడి తల్లిదండ్రులకు ఫోన్ చేస్తే చాలా దారుణంగా ఏడ్చిన వాళ్ళు, ఈ దశలో మేం రాలేం, ఎవరితోనన్నా పంపించేయండి శవాన్ని అన్నారు. కారులో ఆ శవాన్ని వేసుకుని ఒక టీచర్తో పాటు బయలుదేరిన నేను దారి పొడుక్కి ఆలోచిస్తున్నాను. ఈ శవాన్ని చూసిన ఆ తల్లిదండ్రులు నా మీదకి దూకి నన్ను కొడతారా, నరుకుతారా, చంపుతారా? ఇవే ఆలోచనలు. హాస్టల్ మూసేద్దాం అన్న డెసిషన్కి వచ్చేశాను. బొబ్బిలికి ముందు రామభద్రాపురం జంక్షన్ తగులుతుంది. దాని ఎడం పక్కకి తిరిగితే వచ్చే సాలూరు అనే ఊరు వాళ్ళది. ఈ శవాన్ని చూసిన ఆ కుర్రాడి తల్లిదండ్రులు, బంధువులు ఏం గొడవ చేస్తారో, ఎలాంటి దాడి చేస్తారో అనేసి రకరకాలుగా ఊహించుకుంటా తెగ భయపడిపోతుండగా మా కారు వాళ్ళింటి ముందు ఆగింది. కొడుకు శవాన్ని చూసిన తల్లి ఏడుపుకి అంతులేదు. కొడుకు శవాన్ని తడుముతున్న ఆ తండ్రి కళ్ళనీళ్లతో భార్యని ఓదారుస్తున్నాడు. కాసేపు అయిన తర్వాత నా దగ్గరికొచ్చి, మా ఓడి శవాన్ని తీసుకుని చాలా దూరం నుంచి వచ్చారు, ఈ కూల్ డ్రింక్ తాగండి అన్నాడు. అంటా సీసా అందిస్తున్న ఆ తండ్రిని చూసినప్పుడు ఏడుపొచ్చింది. ఈలోగా ఏడుస్తానే వచ్చిన ఆ తల్లి, ఇంట్లో ఉన్న మీ పిల్లల్ని వదిలేసి హాస్టల్లో ఉన్న మా పిల్లలకి దగ్గరుండి అన్నం పెట్టేవారంట. మా బిడ్డకి ఆయుష్ తీరిపోయింది, ఎవరేం చేయగలం అంటుంటే గుండెల్లోంచి ఏడుపు తన్నుకొచ్చింది అంటా ఆగారా శేషారెడ్డి గారు. చాలాసేపు అయిన తర్వాత నోరు విప్పిన నేను, మీ జీవితంలో ఎన్ని మలుపులు తిప్పిందండి ఆ చిల్లి కాణి అన్నాను. నవ్వారు శేషారెడ్డి గారు. ఆ చిల్లీ కానీకో కదుంది, క్లైమాక్స్లో చెప్తాను అన్నారు అన్నాను. అవును అన్న శేషారెడ్డి, నెలకి సరిపడా డ చిల్లి చిల్లర డబ్బులు గుడ్డలో మూటకట్టి రోజుకొకటి చొప్పున నాకిమ్మని రాజు మాస్టర్కి ఇచ్చేవాడంట మా నాన్న అన్నారు శేషారెడ్డి. అవునా అనుకుంటా అలాగుండిపోయాను నేను. అవును, నా జీవితానికి హీరో మా నాన్న. మా నాన్న నల్లమిల్లి సత్తిరెడ్డి. ఎవరన్నా నన్ను ఆదిత్య శేషారెడ్డి, నల్లమిల్లి శేషారెడ్డి అంటే అంత ఆనందపడను గాని కుతుకులూరు సత్తిరెడ్డి గారి రెండో అబ్బాయి శేషారెడ్డి అంటే చాలా సంబరపడిపోతాను మనసులో అంటా నవ్వారా Aditya schools and colleges chairman Nallamilli Sesha Reddy.